నమః. హిందూ ధర్మం సనాతనమైనటువంటిది. అలాంటి సనాతనమైన హిందూ ధర్మానికి పట్టుకొమ్మల ఆలయాలు. అందుకే మొదట్లో ఈ ధర్మాన్ని, దేశాన్ని దెబ్బతీయదలుచుకున్న వాళ్ళందరూ ఆలయాలను విధ్వంసాలు చేశారు. ఆలయంలో అనేక రకమైనటువంటి అక్రమాలు కూడా చేశారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత వాటిని సవరించుకోవడం ఇప్పటికీ సాధ్యం కాలేదు. పైపెచ్చు హిందూ దేవాలయాల ఆదాయాలను తమ చేతిలో పెట్టుకున్న ప్రభుత్వాలు దేవాలయ నిర్వహణలో హిందువులకు స్వతంత్రత లేకుండా చేశారు. మరొక బాధాకరమైన అంశం ఏంటంటే హిందువులు ఈ విషయాన్ని నేటికి తెలుసుకోలేకపోతున్నారు, ఈ విషయంలో ఏకం కాలేకపోతున్నారు. ఇప్పుడు అలా ఏకం కావాల్సిన తరుణం వచ్చింది. ఇప్పటికే సమయం చాలా మించిపోయింది. ఇప్పుడే ఏకం కాలేకపోతే సనాతన ధర్మాన్ని మనల్ని మనం రక్షించుకోలేం. సనాతన ధర్మం బాగుంటేనే దేశం బాగుంటుందని గుర్తుపెట్టుకోవాలి. అందుకే దేశం సుభిక్షంగా భద్రంగా ఉండాలంటే సనాతన ధర్మం బాగుండాలి. సనాతన ధర్మం బాగుంటే దేవాలయాలు రక్షింపబడాలి. దానికి ఉద్యమిస్తున్న విశ్వ హిందూ పరిషత్ వారితో విశ్వవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ ఏకం కావాలి. దానికి ఇప్పుడు విజయవాడ సమీపంలో నిర్వహిస్తున్నటువంటి బహిరంగ సభ ఏదైతే ఉన్నదో అది విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా హిందువుల ఐక్యత ఏమిటి అనేటువంటిది ఈ సభ ద్వారా ప్రకటింపబడి నిజమైన హైందవ శంఖారావం దద్దరిల్లేలా మారుమ్రోగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, హిందూ జాతి సమగ్రంగా జాగృతి పొందాలని కోరుకుంటూ స్వస్తి.